Or set you free. నా జీవితంలో అనుభవపూర్వకంగా చెప్తానండి. ఎప్పుడైనా ఇట్లాంటి తీరని వేదనలు, బాధలు అందరికీ కనపడేలాగా గ్లామరస్గా ఉండొచ్చు కదా ఈ పరిచర్య ఇదంతా. కానీ ఎప్పుడు చెప్తూ ఉంటాను, నా జీవిత అంతం వరకు కూడా అదే చెప్తూ ఉంటాను, ఏంటంటే ఇది ఒక గొప్ప యుద్ధము. ఈ యుద్ధంలో ఫ్రంట్ లైన్ లో నేను, సేవకులు ఉన్నాము. ఎవరికి ఎక్కువ దెబ్బలు తగులుతాయంటే మాకే. మీరు అనుకుంటున్నారు వాళ్ళకి ఏం తక్కువ, వారికి ఎంత సంతోషము, వారికి అందరు గౌరవించే వారికి ఏం తక్కువ. No, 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 we are very active in spiritual warfare. ఈ ఆత్మీయ యుద్ధంలో, ఆత్మీయ రంగంలో ఎంతో గొప్పగా, ఎంతో ముమ్మరంగా ముందు లైన్లో ఉన్నాం. Strike the shepherd and the sheep will scatter అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఏంటండి, కాపరిని దాడి చేస్తే అన్నీ చెల్లాచెదురైతాయంట. సో ఎక్కడ దాడి చేస్తాడు మొదటగా? మీకే కాదు దాడి, ఇక్కడ మేము చెప్తున్న వారికి మాకు దాడులు, మీకు ఒక్కరికే కాదు బాధలు, శ్రమలు మాకు తెలుసు. అందుకనే దేవుడు ఇటువంటి అనుభవం గుండా నడిపిస్తాడు. ఎందుకంటే మీకు రిలేట్ అయ్యేలాగా దేవుడు నా బిడ్డలు అనుభవించే శ్రమ మీకు తెలియాలి. వారు చెప్పేటప్పుడు మీరు వారి విషయమై కన్నీరు కార్చాలి, వారి నిమిత్తమై విజ్ఞాపన చేయాలి. మేము సుఖంగా ఉంటే మీరు బాగుండండి బాగుండండి అని చెప్తే ఏం అవ్వదండి. మీ జీవితంలో ఎటువంటి కార్యం జరిగింది. అందుకని దేవుడు మొదటిగా ఆ కొలిమిలో మమ్మల్ని వేసి కాల్చుతూ ఉంటాడు. ఆ కొలిమిలో కాల్చేటప్పుడు అబ్బా మొరపెడుతూ ఉంటాం, నా వల్ల అవ్వదయ్యా, ఇంత గొప్ప భారము, ఇంతమంది అండి మీ పరిచర్లు, ఇంతమంది వస్తారా, బాగుంది. మోషే కూడా అన్నాడు, నేను కన్నానా, నేను పెంచానా, ఏంటి ఇంత భారం అని. చూడటానికి అబ్బా ఎంతమంది, ఎంత ఆశీర్వాదమో, అంతే నొప్పి, అంతే బాధ, అన్నే కన్నీళ్ళు, అంతే. ఇదంతా ఆత్మీయ యుద్ధము. This is all a spiritual warfare. ఇంకెక్కువ మంది ఎవ్వరు అనుకోండి, ఎక్కువగా దేవుడు మాకు ఆనందం ఇస్తాడని కాదు, ఎంత ఎక్కువగా అవుతూ ఉంటారో అంత గొప్ప గొప్ప శ్రమలు, గొప్ప గొప్ప పరీక్షలు, గొప్ప గొప్ప శోధనలు. ఇంక ఎట్లాంటి సిచ్యువేషన్కి వచ్చేస్తామంటే నువ్వు ఏదైనా చేసుకో అయ్యా, ఎట్లా అయిపోయిందంటే ఇంకా తగలాల్సిన దెబ్బలన్నీ తగిలినాయి అయ్యా, ఇంక నువ్వు ఏమైనా చేసుకొని చేసుకో, ఇంకా నాకు ఏ భయం లేదు. అట్లాంటి సిచ్యువేషన్ వరకు వచ్చే వరకు దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. అట్లాంటి తెగింపు అంటే ఎప్పటికి వస్తారంటే అట్లాంటి తెగింపుకి బాగా పరీక్ష సమయంలో దంచబడి, గుద్దబడి, దూషించబడి, హింసలు అనుభవించబడిన తర్వాత ఎలాగుంటదంటే ఆ మాటలు అన్నారా అది ఛీ.